హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా thank you so much. ఆ 80 సబ్స్క్రైబర్స్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి thank you చెప్తున్నా. అలాగే మీలో ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేయండి. సో ఈరోజు వీడియో ఎపిసోడ్ 2. ఈ వీడియోలో నేను డిఫరెంట్ స్టిచ్చెస్ గురించి చెప్తా. ఓకే, slip knot ఎలా వేయాలి, chains అంటే ఏంటి, అవి ఎలా వేయాలి, Single crochet అంటే ఏంటి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? మరి చూసేయండి.
సో ఈరోజు ఈ వీడియోలో అండ్ నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకునే స్టిచెస్ నుంచి ఇలాంటి ఒక రోజుని ఎలా తయారు చేయాలో తెలుసుకోవచ్చు. ఓకే, దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 4 టెక్నిక్స్ నేర్చుకోవాలి. slip knot అంటే ఏంటి, చైన్ అంటే ఏంటి, Single crochet అంటే ఏంటి, డబుల్ క్రోషే అంటే ఏంటి. ఈ 4 నేర్చుకుంటే ఇలాంటి ఒక రోజు మనం ఈజీగా తయారు చేసేయచ్చు. ముందుగా ఏం కావాలి అంటే యాన్. నేను తీసుకున్న అక్రైలిక్ రెడ్ కలర్ యాన్, కొంచెం థిక్కున్నది తీసుకోండి, లైక్ 4 ప్లై. కాటన్ వాటితో కూడా చేయొచ్చు, బట్ అవి చాలా థిన్ ఉంటాయి. సో ఇది అయితే మీకు ఈజీగా ఉంటుంది స్టార్టింగ్లో. ఓకే, హుక్ నేను ఏం తీసుకున్నా అంటే 4 mm హుక్ తీసుకున్నా. ఇదే రికమెండ్ చేశారు, లేబుల్ మీద ఇదే సైజ్ రికమెండ్ చేశారు, సో ఇదే తీసుకున్నా. ఇప్పుడు slip knot ఎలా వేయాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఈ 2 ఫింగర్స్ యూస్ చేసి ఒక రౌండ్గా, ఓకే, సర్కిల్ లాగా మనం చుట్టాలి. తర్వాత దీనికి 2 ఎండ్స్ ఉంటాయి, ఒకటి వర్కింగ్ ఎండ్, ఒకటి నార్మల్. ఓకే, సో ఈ సర్కిల్లా చుట్టి ఆ వర్కింగ్ ఎండ్, ఆ పెద్ద ఎండ్ అయితే ఏది ఉందో దానిని ఆ లోపల నుంచి బయటకు లాగాలి. ఓకే, ఇది జస్ట్ నార్మల్గా ఒక ముడి ఎలా వేస్తాం సేమ్ అదే టెక్నిక్ అండి. ఇప్పుడు ఈ హుక్ని ఇన్సర్ట్ చేయాలి. ఓకే, ఇన్సర్ట్ చేసి ఆ వర్కింగ్ ఎండ్ ఉంది కదా, దాన్ని పుల్ చేయండి. సో ఇప్పుడు ఒక నాట్ పడింది కదా, అది మరీ టైట్ ఉండకూడదు, అలానే మరీ లూజ్ ఉండకూడదు. ఎగ్జాక్ట్లీ మనకి ఈ హుక్ వెళ్ళేంత, ఈ హుక్ సైజ్ ఎంత, విడ్త్ ఎంత ఉందో దాని అంత ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మీరు ఈ నాట్ని లైక్ ఈ హుక్ నుంచి తీసాక కూడా మీరు ఈజీగా రిమూవ్ చేసేటట్టు ఉండాలి. ఓకే, అలా ఉంటే మీ నాట్ సరిగ్గా పడినట్టు. అలా రిమూవ్ చేయకుండా లైక్ ఒక ముడిలాగా ఉండిపోతే నాట్ సరిగా పడలేనట్టు. ఓకేనా?
ఓకే, ఇప్పుడు యాన్ ఎలా పట్టుకోవాలి మనం చూద్దాం. ఓకే, మనం ఏ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఎలా పట్టుకోవాలి, చాలా టెక్నిక్స్ ఉంటాయి. నేను ఎలా పట్టుకుంటా అనేది మీకు చూపిస్తా. బట్ మీరు గోయింగ్ ఫార్వర్డ్ మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలాంటి టెక్నిక్ ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు ఈ లాస్ట్ ఫింగర్ అయితే ఏది ఉందో ఆ లాస్ట్ ఫింగర్, లిటిల్ ఫింగర్ ఉంది కదా, దాని మీద యాన్ పెట్టి, ఓకే, దానిని పైనుంచి యాన్ పెట్టి కింద నుంచి లాగండి. ఓకే, ఇప్పుడు ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా, సెకండ్ ఫింగర్, దాని కింద నుంచి లాగి పైకి తీసుకురండి. ఓకే, లిటిల్ ఫింగర్ పైనుంచి కిందకి అండ్ ఇండెక్స్ ఫింగర్ కింద నుండి పైకి. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. లాస్ట్ ఫింగర్ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తీసుకొచ్చి ఇప్పుడు కింద నుంచి పైకి తీసుకురండి. ఇదే మనకి లూజ్ టైట్ చేస్తుంది. ఓకే, మనం ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు. ఇప్పుడు ఈ లాస్ట్ 2 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ లాస్ట్ 2 ఫింగర్స్ యూస్ చేసి యాన్ని పట్టుకోండి. ఓకే, ఇప్పుడు middle finger and thumb finger ఉంది కదా, దానితో నాట్ ఎక్కడైతే వేసామో అక్కడ పట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ చైన్ ఎలా వేయాలి చూద్దాం. ఓకే, ఈ హుక్ని ఈ యాన్ కింద, ఓకే, ఈ హుక్ని యాన్ కింద నుంచి ఇన్సర్ట్ చేసి, ఓకే, చేసిన తర్వాత ఆ లాస్ట్లో ఆ టిప్ ఉంది కదా అండి, ఆ టిప్ నుంచి యాన్ని బయటకు తీసుకురావాలి. ఓకే, అలా తీసుకొస్తే అది ఒక చైన్ అవుతుంది, వన్ చైన్. మళ్ళీ ఎలా చెప్తున్నా, ఆ హుక్ని కిందకు పంపించి ఆ టిప్ సాయంతో మనం ఈ హోల్ నుంచి ఇది బయటకు తీసుకురావాలి. ఓకే, ఇలా తీసుకొస్తే అది 2 chains అయింది. సో అర్థమైంది కదా అండి, ముందు యాన్ ఓవర్ అని దానిని అంటారు. ముందు హుక్ని ఇన్సర్ట్ చేసి, లైక్ హుక్ని యాన్ కింద ఇన్సర్ట్ చేసిన తర్వాత ఆ టిప్, ఆ కొన అయితే ఏది ఉందో ఆ లాస్ట్లో దాని సాయంతో యాన్ని ఈ హోల్ నుంచి బయటకు తీసుకురావాలి. ఓకే, సర్కిల్ నుంచి బయటకు తీసుకురావాలి. ఓకే, ఇప్పుడు చైన్ ఎలా వేయాలో నేర్చుకున్నాం కదా. మినిమం ఒక 100 chains అన్నా వేయండి, because మనకి ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత ఈజీ ఉంటుంది గోయింగ్ ఫార్వర్డ్. ఓకే, chains వేయండి. ఇప్పుడు నేను ఎలా అయితే వేస్తున్నానో అలా chains వేయండి. చూడండి, మీకు chains బాగా కనిపిస్తున్నాయి కదా. సో ఇలా కనిపించాలి.
సో వన్స్ మీరు chains వేసాక ఇప్పుడు ఏం చేయాలి అంటే సింగిల్ క్రోషే ఎలా చేయాలో నేర్చుకుందాం. ఓకే, ఇప్పుడు మీరు ఈ chains చూసినట్లయితే మీకు ఇక్కడ 2 లూప్స్ కనిపిస్తున్నాయి. దాన్ని ఒకటి ఫ్రంట్ లూప్ అంటారు, ఇంకొకటి బ్యాక్ లూప్. ఓకే, ఇప్పుడు ఈ చైన్ అన్నదే బేస్. ఓకే, ఏ స్టిచెస్ కన్నా ఈ చైన్ని మనం బేస్గా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు సింగిల్ క్రోషే ఎలా చేయాలి అంటే ఈ ఫ్రంట్ లూప్, బ్యాక్ లూప్ ఈ సెంటర్లో మనం ఇన్సర్ట్ చేయాలి మన హుక్ని. ఓకే, ఇప్పుడు <clears throat> చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ హుక్ని ఇన్సర్ట్ చేయండి. ఓకే, మీరు సింగిల్ క్రోషే అంటే ఫస్ట్ ఒక్క చైన్ వదిలేసి సెకండ్ చైన్ నుంచి చేయాలి. ఓకే, నేను వీడియోలో థర్డ్ చైన్ నుంచి చూపిస్తున్నా, బట్ యూజువల్లీ సెకండ్ చైన్ నుంచి చేయాలి. మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి కొంచెం థర్డ్ ఆర్ ఫోర్త్ చైన్ నుండి చేయండి. ఓకే, ఇప్పుడు ఇన్సర్ట్ చేసి యాన్ తీసుకున్నా కదా, ఇప్పుడు నాకు 2 లూప్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు నేను సేమ్ ప్రాసెస్ చేయాలి అండ్ 2 లూప్స్ నుంచి బయటకి లాగాలి. ఓకే, అర్థమైంది కదా? ఫస్ట్ ఇన్సర్ట్ చేయాలి హుక్ని. ఇన్సర్ట్ చేశాక సేమ్ ఆ లూప్ని బయటకి పుల్ చేశాక మనకి 2 లూప్స్ వస్తాయి. ఓకే, యాన్ పుల్ చేశాక 2 లూప్స్ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ యాన్ పుల్ చేయాలి 2 లూప్స్ నుంచి. ఓకే, అది సింగిల్ క్రోషే. అర్థమైంది కదండి? సో ఇన్సర్ట్ అండ్ పుల్ చేయాలి యాన్ని. ఇప్పుడు 2 లూప్స్ వచ్చినాయి, మళ్ళీ పుల్ చేయాలి, 2 లూప్స్ నుంచి బయటకు తీసుకురావాలి.
అంతే అండి. సో నేర్చుకున్నారు కదా సింగిల్ క్రోషే అంటే ఏంటి, ఎలా వేయాలి, chains ఎలా వేయాలి, స్లిప్ not ఎలా వేయాలి, యాన్ ఎలా హోల్డ్ చేయాలి. సో ఇవన్నీ నేర్చుకున్నారు కదా, ఇదే బేస్ అండి. సో దీనిని బాగా ప్రాక్టీస్ చేయండి. వన్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఎపిసోడ్ 3లో మనం డబుల్ క్రోషే ఎలా చేయాలి, దానితో పాటు రోజ్, ఓకే, రోజ్ ఫ్లవర్ ఎలా చేయాలి అని నేర్చుకుందాం. నేను మీకు క్లియర్గా చూపిస్తా, సో that మీరు ప్రాక్టీస్ చేస్తే అలాంటి రోజెస్ చాలా చేయొచ్చు. ఓకేనా? సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాగా ప్రాక్టీస్ చేయండి. Please share, like and subscribe to Crochet by Sravani. Thank you.